గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో వాటన్నిటినీ కూడా అమలు చేసే దిశగా చర్యలు చేపడుతూ ఉంది. గత వైసీపీ పరిపాలనలో మీ అందరూ చూశారు, 5 సంవత్సరాల కాలంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీది. కంపెనీ ఎందుకంటున్నానంటే కొనుగోళ్లలో దోపిడీ చేయటం, అది ప్రభుత్వ పరంగా అయితే ప్రభుత్వం అనేవాడిని. మరి సుమారు వేల కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో దోపిడీ జరిగింది. దోపిడీ జరిగిందని ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కొనుగోలు చేసిన ఒప్పందాల్ని సమీక్షించి రూపాయి 49 పైసలు తక్కువకి విద్యుత్తుని కొనుగోలు చేయటం జరుగుతూ ఉంది. మీరు అర్థం చేసుకోవచ్చు. ఈరోజు యూనిట్కి చంద్రబాబు నాయుడు గారు 13 పైసలు తగ్గిస్తే 4,498 కోట్ల రూపాయలు మరి ఈ రాష్ట్ర ప్రజలకి లబ్ధి చేకూరుతా ఉంది. అంటే మరి ఎంత దోపిడీ జరిగిందనేది ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ట్రూ అప్ ఛార్జెస్ పేరుతో పెంచుకుంటూ పోతే ఈరోజు ట్రూ డౌన్ ఛార్జెస్ మొదలుపెట్టిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచ చరిత్రలో 5 సంవత్సరాల్లో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఏకైక ముఖ్యమంత్రి. మరి ఆయన గిన్నీస్ బుక్ వరల్డ్ బుక్లో కూడా మరి ప్రపోజ్ చేయొచ్చు ఆయన పేరు. ఎందుకంటే ఎవరో 2 ఏళ్లకు ఒకసారి ఛార్జెస్ పెంచిన ప్రభుత్వాన్ని చూసాం, కానీ 5 ఏళ్ళు అంటే 6 నెలలకు ఒకసారి ఛార్జీలు పెంచారు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు సర్దుబాట్లని చేసుకుంటూ, అంటే సుమారుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నెత్తిన జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పటికి అప్పెంత పెట్టంటే 1.29 1,29,000 కోట్ల రూపాయలు ఈ విద్యుత్ సంస్థలకు బకాయిలు ఉన్నాయి.
దాని నుంచి ఈరోజు మరి ఏ విధంగా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా విధ్వంసం చేశారో ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని కూడా అట్లానే డిస్టర్బ్ చేశారు. అంటే 1,29,000 కోట్ల రూపాయలు ఈ విద్యుత్ సంస్థలు వేరువేరు సంస్థలకు బకాయి పడి ఉన్నాయి. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల నెత్తిన భారం మోపకూడదని చెప్పేసి ఈరోజు ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్కి మరి తగ్గించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా కూటమి ప్రభుత్వం ఒక హామీ అయితే ఎన్నికల ముందు ఇచ్చింది, విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పేసి దానికి కట్టుబడి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాణ్యమైన చంద్రబాబు నాయుడు గారు అధికారం కోల్పోయే నాటికి మిగులు విద్యుత్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అధిక రేట్లతోటి విద్యుత్తుని కొనాల్సిన అవసరాన్ని క్రియేట్ చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి, అన్ని వర్గాల మీద కూడా భారం పడకుండా భవిష్యత్తు ఇక 3.5 సంవత్సరాలు మీ ఆశీస్సులతో వచ్చిన ప్రభుత్వానికి ఇంకా 3.5 సంవత్సరాల వయసు ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకూడదనే ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే ఈరోజు ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఖచ్చితంగా మీ అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని మీ ఇళ్ల మీద సూర్యగారిని ఏర్పాటు చేసుకోవటం వలన నెలకి ఒక 150 నుంచి 200 యూనిట్లు విద్యుత్ ప్రొడక్షన్ వస్తే ఆ విద్యుత్తు మీకు రాష్ట్ర ప్రభుత్వం మీకు అవసరం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఓన్లీ ప్లేస్ మాత్రమే మీ డాబా మీద ప్లేస్ మాత్రమే మీరు చూపించాలి. ఎస్సీ ఎస్టీలకి 100%, మిగతా వర్గాలు కూడా ఇవన్నీ ఏర్పాటు చేసుకోవటం మూలంగా మనకి, ఎందుకంటే ఒక స్థాయి దాటి మనం కరెంటు పెరిగినప్పుడు యూనిట్ రేట్ పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించుకోవడం ద్వారా మనం చాలా లబ్ధి పొందుతాం ఇండైరెక్ట్గా.
కొంత సేవింగ్స్ ఉంటాయి. మనకి 300 యూనిట్ల వరకు ఒక రేటు, 400 యూనిట్ల వరకు ఒక రేటు, 500 యూనిట్ల వరకు ఒక రేటు, ఆ పైన ఒక రేటు అట్లా ఉంటాయి. మనం ఎప్పుడైతే కొంత విద్యుత్తుని ఇక్కడ మనం ఉత్పత్తి చేసుకోగలుగుతామో మన కేటగిరీలు మారిపోతాయి కాబట్టి అప్పుడు మనకి లబ్ధి చేకూరుతుంది అన్ని వర్గాలకని కూడా చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల జీవితాల్లో కాంతులు నింపటానికి కట్టుబడి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎక్కడ కానీ అరాచక శక్తుల్ని మాత్రం ఉపేక్షించే ప్రశ్నే లేదు. రాష్ట్రం ఎప్పుడైతే శాంతియుతంగా ఉంటుందో అప్పుడే మరి రాష్ట్రంలోనికి పెట్టుబడులు వస్తాయి, మన బిడ్డలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పేసి ప్రతి ఒక్కడూ కూడా ఈ రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండాలి. ఈ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలకి ఈ బులుగు మీడియా శ్రీకారం చుడతా ఉంటుంది. వీటన్నిటినీ కూడా అప్రమత్తంగా మీ అందరూ కూడా గమనించాలి. కాబట్టి మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రాష్ట్రాన్ని ఒక మంచి వాతావరణంలో ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడులు వస్తాయి, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే మన రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది. దానివలన అనేక సంక్షేమ కార్యక్రమాల్ని మనం చేసుకోగలుగుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సరం క్రితం మరి శాసనసభ ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతోటి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆశీర్వదించారు. మీ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాము. ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం, గ్రామీణ ప్రాంతాల్లో వాటర్ పైప్ లైన్ల గురించి పైపులు. కాబట్టి రాబోయే సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి 78 ఏళ్ల స్వాతంత్రావనిలో ఈ రోజు వరకు కూడా మనం తాగునీరు లేదు మన ప్రాంతంలో, కనీసం తాగునీరుకి కూడా కటకటలాడే పరిస్థితుల నుంచి అందరూ స్వేచ్ఛగా ప్రొటెక్టెడ్ వాటర్ని అందుకునే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇవన్నీ కూడా మీ ఊర్లలో మరి ట్యాంకుల నిర్మాణం కానీ పైపులుగా లైన్లు వేయటం కానీ ప్రారంభం అవుతుంది. కాబట్టి ఉట్టి మాటలు చెప్పే ప్రభుత్వం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో దశాబ్దాల కల వరికపూడిసెల ప్రాజెక్టు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మరి శంకుస్థాపన జరుగుతుంది. ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఈ రాబోయే 3.5 సంవత్సరాల్లోనే జరుగుతుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ, చాలా వరకు మేము ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా అడుగులు పడుతున్నందుకు వాటికి మరి ఆ భగవంతుని కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న మన యువ ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.